షాద్నగర్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్త సమావేశానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ నమస్కరిస్తూ, వేదిక పైన ఉన్న మా సిడబ్ల్యూసి స్పెషల్ ఇన్వైటీ మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ అన్న గారికి, అదేవిధంగా షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి, మా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ అన్న గారికి, అదేవిధంగా మక్తల్ ఎమ్మెల్యే మా శ్రీహరి గారికి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి అన్నగారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, మాజీ ఎమ్మెల్యే మా ప్రతాప్ అన్నకి నాకు బాగా అనుబంధం ఉన్నది. నాకు ఎప్పుడు సలహా ఇచ్చేది, ఎలక్షన్ రెండు నెలల ముందుగా అన్నారు, అరే టికెట్ తెచ్చుకో గెలుస్తావు, ఏం చేస్తున్నావు అని నన్ను ఎప్పుడు ప్రోత్సహించేది. టికెట్ తెచ్చుకున్నా, గెలిచి మీ దగ్గరకు వచ్చిన. అదేవిధంగా మా శ్యామ్ సుందర్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మా కాంగ్రెస్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లకి, బ్లాక్ ప్రెసిడెంట్లకి, మహిళా ప్రెసిడెంట్లకి, యూత్ ప్రెసిడెంట్లకి, N S U I, B C cell, S C cell, S T cell, minority cell ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మీ ముందు శాసనసభ్యులుగా మీ ముందు వచ్చిన మీ అందరి ఆశీర్వాదంతో ఇక్కడికి ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు షాద్నగర్కి చాలా అనుబంధం ఉన్నది. నేను ఇంజనీరింగ్ చదువుకుంది నూర్ కాలేజ్లో, ఇక్కడనే నూర్ కాలేజ్ కాబట్టి నాలుగేళ్లలో పూర్తి చేసిన. అదే హైదరాబాద్లో వేరే కాలేజ్ ఉంటుండో చేస్తున్నా చేయడం నాకు తెలియదు. షాద్నగర్ కాబట్టి పూర్తి చేసుకొని ఇంజనీరింగ్ వచ్చింది. ఈరోజు అన్న మాట్లాడుతుండే, మన ఈరోజు వంశాన్ని ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ వంశాన్ని అనుకుని ఉంటే మన కసిరెడ్డి అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు. అన్న అనుకుని ఉంటే ఆ రోజు కల్వకుర్తిలో నిలబడి ఎమ్మెల్యే గెలుస్తుండే, ఈరోజు మన రాష్ట్రానికి క్యాబినెట్ మినిస్టర్ హోదాగా ఉంటుండే. కానీ కసిరెడ్డి అన్న కోసము త్యాగం చేసి మళ్ళీ ఈరోజు ఇక్కడికి ఎంపీగా లోక్సభ వచ్చే ఎలక్షన్లో నిలబడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ ఏం చేద్దామంటున్నారు? మళ్ళీ మంచి మెజారిటీతో గెలిపిస్తామా? మన అన్న గెలవాలి కదా. మళ్ళీ ఎమ్మెల్యే పోయింది, మినిస్ట్రీ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా గెలిస్తే రాహుల్ గాంధీ గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్ కావాలి, మన అన్న యూనియన్ మినిస్టర్ అయితే మనకి నిధులు వస్తాయి. అప్పుడు కేసీఆర్ గెలిచిండు, ఏమి చేయలే, కుర్చీ వేసుకొని మన Palamuru Rangareddy lift irrigation complete చేస్తా అని కుర్చీ లేడు, ఆయన లేడు. కానీ మన వంశాన్న గెలిచి గెలిపియాలే, యూనియన్ మినిస్టర్ కావాలి, స్పెషల్ స్టేటస్ తీసుకురావాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటున్నాను. మరి ఇంతకుముందు శ్రీహరి అని అన్నారు మన కార్యకర్తల గురించి. అవును నిజమే, లక్ష్మారెడ్డి నామినేషన్ వేసిన తర్వాత ఆయన అంట ఇంట్లో కూర్చొని పండుకుంటే లక్ష ఓట్లతో గెలుస్తాను.
మళ్ళీ నేను నామినేషన్ చేసిన ఒక్క రోజుకి ఏమన్నాడు, లేదు యాభై వేలకు గెలుస్తా అన్నాడు. దాని తర్వాత క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసుకున్నాం. లీడర్లంతా అటుపక్క, నేను ఒక్కని ఇటుపక్క. నాతోనున్నది నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు. అమ్ముడు పోలేదు, అమ్ముడు పోలేదు. పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే భయపడలేదు. నేను నిలబడితే నా కోసము పక్కన నిలబడ్డారు. మరి మీరే చెప్పండి, వాళ్ళ కోసం మేము ప్రాణం ఇవ్వాల్సిందే కదా, వాళ్ళ కోసం నిలబడాల్సిందే కదా. మళ్ళీ వాళ్ళ నాయకులు వాళ్ళ భూములు గుంజుకున్నారు, వాళ్ళు సర్వే పెడితే సర్వేలు చేయనీయలేదు. అంటే మీ దగ్గరనేమో గజాల లెక్కన, మా దగ్గరనేమో ఎకరాల లెక్కన. ఏమి ఇరవై శంకర్ అన్న, అంతే కదా. మీదేమో డెవలప్ అయింది, మీది సిటీ, మాది ఊరు. మా ఊర్లో స్టేషన్ పోయినా ఎంఆర్ ఆఫీస్ పోయినా వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టినారు. వెనకటి కూడా మీ కాన్స్టిట్యున్సీ అంటే మా తాత కూడా బాగా సన్నిహితంగా రైకల్ దామోదర్ రెడ్డి ఉండే మా తాత శిష్యుడు కాబట్టి షాద్నగర్కి ఎప్పుడు మా అనుబంధమే. పెద్ద రేవలే కానీ మోతి కన్పూర్ కానీ ఎప్పుడు షాద్నగర్ ఉండి ఇప్పుడు మాకు జడ్చర్లకు ఉంది. అప్పుడప్పుడు శంకరన్నకు ఫోన్ చేసేది, చెప్పన్న మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఓట్లు వేపియండి గెలిపియండి అని. శంకరన్నని గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎప్పుడు మనం కలిసిమెలిసి ఉండాలి. ఇందిరమ్మ కమిటీలు వేస్తారు, ప్రతి గ్రామంలో ఐదు మందితో కమిటీలు వేయబోతున్నాము. మీ ద్వారానే ఇందిరమ్మ ఇండ్లు కానీ, మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ కానీ, మళ్ళీ మీకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు కానీ ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము. ఎగితాలుగా మాట్లాడుతున్నారు, వంద రోజులు చేస్తారా చేయరా, మీ పని చేస్తాము, మేము బయటికి వస్తాము. ఏం బయటికి వస్తారు? ఎలక్షన్ అయ్యి ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చిండ్రా వచ్చిండ్రా? నాకు అర్థం కాలే. మా జడ్చర్లేమో లక్ష్మణ్ ఓడిపోతే వాళ్ళ లీడర్లు గోవాలు ఉన్నారు, వాళ్ళ లీడర్ ఓడిపోతే ఏరువాలే కానీ గోవాలు ఎందుకు కూర్చుంటారో నాకు అర్థం కాదు. మళ్ళీ షాద్నగర్ లీడర్లు ఎక్కడ పోయినా నాకు తెలియదు. కానీ మన కార్యకర్తలు నిజంగా మీకు తెలియజేస్తున్నాను, మీ పక్షాన్నే ఉంటాము. నిజంగా మన ఫోటోలు తీసుకునేటప్పుడు బాధ అనిపించింది. మళ్ళీ ఎవరోలో నాకు చేనోరు తిట్ట తిట్టిన వాళ్ళు వచ్చి దండలు వేస్తుంటే మా వాళ్ళు దూరంగా నిలబడుతున్నారు. ఎందుకు మీరు దూరంగా నిలబడుతున్నారో నాకు అర్థమవుతుంది. రండి, మీరు పక్కనే నిలబడండి, మా పక్కనే ఉండండి. మీరు ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నారో మీరు చెప్పండి, మీరు చెప్తేనే కదా మేము చేసేది. మీకోసమే మేము ఉన్నాము, మా కోసము మీరు త్యాగం చేసినారు తొమ్మిదిన్నర సంవత్సరాలు, జీవితాంతము మీతోనే ఉంటామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.